ద్వారా నలుగురికి తాంబూలాలు ఇచ్చి అట్లాగే తగిన వరణ తీసుకురండి అని చెప్పేసి పంపిస్తూ ఉంటారు. పూర్వకాలంలో ఎట్లాగే నలుగురు బ్రాహ్మణులకి నాలుగు తాంబూలాలు చేసి నాలుగు దిక్కుల్లో కూడా ఆ పార్వతీదేవి సమానమైనటువంటి పురుషుడు తీసుకురమ్మని చెప్పేసి పంపించారన్నమాట. అట్లాగే ఆ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా అట్లాగే నాలుగు తాంబూలాలు చేసి నాలుగు దిక్కుల్లో కూడా తీసుకురమ్మని చెప్పేసి తాంబూలాలు ఇచ్చారు. కాబట్టి ఈ తాంబూలాలు ఇచ్చి ఆ స్వామివారిని ఆవాహనాన్ని వారి గోత్రం చెప్పేసి, అంటే ఇప్పుడు స్వామివారి ఏ గోత్రం ఏ వంశుడు అవన్నీ కూడా చెప్పుకొని ఆ విధంగా తాంబూలాలు ఇచ్చి తగినటువంటి వరుణ్ణి తీసుకురా, అమ్మవారికి తగినటువంటి వరుణ్ణి తీసుకురమ్మని చెప్పేసి ప్రార్థన చేయడం జరిగిందనమాట. కాబట్టి మీ ఇద్దరు నలుగురు కూడా ముగ్గురు ఉన్నారు కాబట్టి ఇంకో నలుగురు అయ్యవారు పెట్టేస్తారు నాలుగో తాంబూలం. మీ ముగ్గురు దగ్గర తాంబూలం ఉంది కదా, నమస్కారం చేసుకొని మీరు అమ్మవారి తరపున మీరు ఉన్నట్టుగా భావం చేస్తూ ఆ తాంబూలం ఇచ్చేయండి. అక్కడ పెట్టేస్తా పైన. చతుర్వరాం తే కన్యాదాదారం గత్వా.
ఆ యొక్క మా స్వామివారికి తీపి చేయడానికి పాలు, పెరుగు, తేనె కలిపిన పదార్థాన్ని అవి స్వామివారికి సమర్పిస్తారన్నమాట. ఇప్పుడు ఎట్లాగో మనం స్వామివారి యొక్క అమ్మవారి యొక్క ఇద్దరు పేర్లు తెలుసుకున్నాము. శివపార్వతులు ఇద్దరు లక్ష్మీ శ్రీనివాస గోదాహనే దశ సంపద ఆరేయ అర్జునాకార లక్ష్మణ పరామిత
వాసులందరూ ఎంతో ధన్యులు. కారణం ఏంటంటే వారికి తెలియని విషయం ఏంటంటే హరిహర పుత్రుడు హరిహర పుత్రుడు ఎక్కడైతే అంటూ ఉంటామో అక్కడ అయ్యప్ప స్వామి మాత్రమే ఉంటాడు, లేదా ఒక శివాలయం ఉంటుంది, లేదా ఒక విష్ణాలయం ఉంటుంది. ఇక్కడ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మరియు ఓంకారేశ్వర స్వామి వీళ్ళిద్దరూ హరిహరులు. వాళ్ళిద్దరికీ ప్రతీకగా అయ్యప్ప స్వామి వారు. ఇది చాలా అరుదుగా నిర్వహించేటటువంటి దేవాలయం. కాబట్టి ఈ దేవాలయ అభివృద్ధికి ఎంతగానో కృషి రాయుడు శివప్రసాద్ గారు వారి భక్తులందరినీ కలుపుకుని చేస్తున్నటువంటి ఈ పూజల్లో భాగంగా పాల్గొని మీరందరూ భక్తులందరూ పాల్గొని ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని మేము ఎంతగా కోరుకుంటున్నాం.
సప్తర్షీణాం అష్టవసూనాం నవగ్రహాణాం దశ.
హరిహరులు ఉన్న చోట హరిహర పుత్రుడికి సేవించడం అనేది చాలా గొప్ప విషయం. అది వాళ్ళందరూ ఎంతో ధన్యులు. అటువంటి చాలా మందికి తెలీదు. ఒక ధ్వజస్తంభం కానీ, ఒక ఆలయ నిర్వహణ కానీ, ఒక కళ్యాణోత్సవాలు కానీ, ఒక బ్రహ్మోత్సవాలు కానీ నిర్వహించాలంటే భక్తులు ఎంత అవసరమో దాని నిర్వహణ కూడా అంతే అవసరం. కాబట్టి మనమందరం కూడా ఈ కార్యక్రమ ఉత్సవాల్లో పాల్గొని మనమందరం కూడా స్వామి చేసేటువంటి కార్యక్రమాల్లో మనం కూడా పాల్గొని ఆ స్వామి వారి ఆశీస్సులు తీసుకోమని చెప్పి మరీ మరీ కోరుతున్నాం.
అయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈ ఆర్టీసీ కాలనీలో ఉన్న శ్రీ లక్ష్మీ శ్రీనివాస శ్రీ ఓంకారేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం నందు ఈ 16వ వార్షికోత్సవం జరుపుటకు మేము సంతోషిస్తున్నాము. మేము దైవజ్ఞులం కూడా, ధన్యులం కూడా. అందుకని భక్తులంతా కూడా ఈ అన్నదాన ప్రసాద కార్యక్రమం కూడా విచ్చేసి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అట్లానే ఈ ఆలయ అభివృద్ధి కమిటీ వాళ్ళు కూడా అందరూ కూడా చాలా అన్యోన్యంగా ఒక ఇదిగా వెళ్ళిపోతున్నారు, తోడ్పడుతూ వెళ్ళిపోతున్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా అంతా కలిసిమెలిసి ఈ ఆలయ అభివృద్ధికి అంతా కృషి చేస్తున్నాం. స్వామియే శరణం.